నమస్తే, నేను డాక్టర్ కపిల, స్నేహం the senior consultant. ఈ ఎపిసోడ్లో గుడ్ స్లీప్ గురించి చెప్పుకుందాము. సాధారణంగా స్లీప్ అంటే ఏంటి? మెంటల్ అండ్ బాడీ రిలాక్సేషన్ అనమాట. అంటే బాడీని, మైండ్ని రెస్ట్లో ఉంచడాన్ని నిద్ర పట్టడం అంటారు. 90% జనాలలో ఈ ప్రజెంట్ స్ట్రెస్ వల్ల, ప్రజెంట్ ఎన్విరాన్మెంటల్ చేంజెస్ వల్ల నిద్ర అనేది ఒక పెద్ద సమస్య. నిద్ర పట్టకపోవడం అనేది సమస్యగా మారింది. సాధారణంగా నిద్ర పట్టడం వల్ల జరిగే లాభాలు మనకి నిద్ర పడుతున్నప్పుడు ఏదైతే రోజువారీ చేసే పనిలో సెల్ టిష్యూ డ్యామేజ్, ఇంకా మజిల్ చేసి చేసి అలసట అనేది ఉంటుంది కాబట్టి రిలాక్సేషన్ మోడ్లోకి వెళ్తుంది నిద్రలో. కాబట్టి ఫిజికల్ యాక్టివిటీ అనేది పెరుగుతుంది. మరియు మనకు రోజువారీ స్ట్రెస్ వల్ల ఇమోషనల్ డిస్టర్బెన్స్ జరుగుతుంది కాబట్టి నిద్ర పట్టడం వల్ల యాంగరు, డిప్రెషన్ మరియు మన యాంగ్జైటీని ప్రివెంట్ చేస్తుంది. రోజు జరిగే యాక్టివిటీని రెగ్యులర్గా మెమరైజ్ చేసుకుంటూ మనం కొత్తవి ఈ యాక్టివిటీ చేసినవి గుర్తుపెట్టుకోవడము పూర్తిగా నిద్ర పట్టడంలోనే మనకి మెమరీ అనేది ఇంటాక్ట్గా జరుగుతుంది. కాబట్టి రెస్ట్ అనేది ఖచ్చితంగా ప్రతి మనిషికి అవసరము. మరి నిద్ర పట్టడం, మంచి నిద్ర పట్టడం వల్ల రోగనిరోధక శక్తి అనేది పెరుగుతుంది. మరియు మనకి రోజువారీ అలసట అనేది ఉండదు. నార్మల్గా స్లీప్లో 4 స్టేజెస్ ఉంటాయి. స్టేజ్ 1లో లైట్ స్లీప్లో అసలు అంటే లైట్ స్లీప్లో ఫస్ట్ అవర్ స్లీప్ అంటారు దాన్ని. అలసట, మజిల్ రిలాక్సేషన్ జరుగుతుంది. స్టేజ్ 2లో హార్ట్ రేట్ స్లో అవుతుంది, టెంపరేచర్, మన బాడీ టెంపరేచర్ ఏదైతే మెటబాలిక్ హీట్ వల్ల రేజ్ అవుతుందో అది కొద్దిగా స్లో డౌన్ అవుతుంది. స్టేజ్ 3లో డీప్ స్లీప్ అంటే మనం ఫిజికల్ యాక్టివిటీ మోడ్లో ఉంటాము. అంటే ఏదైతే సెల్ టిష్యూ డ్యామేజ్ జరిగిందో రిపేర్ అవుతుంది.
ఫోర్త్ స్టేజ్ అనేది ర్యాపిడ్ ఐ మూమెంట్. అది చాలా డీప్ స్లీప్. ఇది డ్రీమ్ స్టేజ్ అంటే అన్నమాట. లేటర్ స్టేజెస్ ఆఫ్ స్లీప్, అందులో మనకి డ్రీమ్ వస్తూ ఉంటాయి. సో గుడ్ స్లీప్కి మనం పాటించాల్సిన సూచనలు ముందుగా చెప్పుకున్నట్లయితే ప్రతి మనిషికి మినిమమ్ 10 అవర్స్ స్లీప్, అంటే ముఖ్యంగా అడల్ట్లో చూసుకున్నట్లయితే 7 to 9 hours, old పీపుల్లో చూసుకున్నట్లయితే 6 to 8 hours, చిల్డ్రన్లో 10 to 9 hours, ఇన్ఫాంట్స్లో 14 to 17 hours minimum sleep requirement ఉంటుంది. సో నిద్రకి మంచి గుడ్ స్లీప్కి పాటించాల్సిన సూచనలు, రెగ్యులర్ రిథమ్ అనేది రోజువారీ ఉండాలి. రిథమ్ అంటే ఇప్పుడు 9కి పడుకున్నప్పుడు 5కి లేవడము, లేదా 10కి పడుకున్నప్పుడు 6కి లేవడము. అంటే మన డైలీ రొటీన్ రెగ్యులర్ టైంలో ఉండాలి. సో రిథమిక్ సైకిల్ చాలా చాలా ఇంపార్టెంట్. మినిమం 10 అవర్స్ స్లీప్ అనేది ఖచ్చితంగా ఉండాల్సిందే. మరియు ఇంకా avoid caffeine, tea, alcohol, nicotine excess అలాంటివి అవాయిడ్ చేస్తూ మన పడుకునే ఎన్విరాన్మెంట్ మనకి ఉల్లాసంగా ఉండాలి. అంటే లైట్ డార్క్ రూమ్ అయి ఉండాలి, క్వైట్గా అయి ఉండాలి, ఇంకా మ్యాట్రెసెస్, పిల్లో కంఫర్ట్గా ఉండాలి. దానికి తోడు ముఖ్యంగా మూడో పాయింట్ చెప్పుకున్నట్లయితే బాగా డీప్ బ్రీతింగ్ అనేది రొటీన్లో ఉంచుకోవాలి. యోగా, డీప్ బ్రీత్ రోజువారీ ఎక్సర్సైజ్గా పెట్టుకోవాలి నిద్ర వెళ్ళే ముందు. డీప్ బ్రీత్ అంటే ప్రాణాయామం, అంటే మనం 1 మినిట్ ఒక నాస్ట్రిల్ క్లోజ్ చేసి ఇంకో నాస్ట్రిల్ నుంచి గాలి పీల్చుకోవడము, ఇన్హేల్ చేయడము, మరి తర్వాత అదర్ సైడ్ వే చేస్తూ డీప్ బ్రీత్ చేస్తూ యోగా పోజెస్ కొన్ని చేస్తూ ఉండాలి. Regular exercises minimum 15 minutes before bed చేస్తూ ఉండాలి. ఇంకొకటి హెవీ మీల్ అనేది అవాయిడ్ చేయాలి. Spicy food, heavy meal avoid చేస్తూ అర్లీగా ఫుడ్ తీసుకోవడము, అంటే 2 to 3 hours అర్లీగా ఫుడ్ తీసుకున్నట్లయితే మనకి డైజెషన్ బెడ్కి వెళ్ళకముందు అవుతుంది. సో రిలాక్సింగ్ మోడ్లో ఈజీగా తొందరగా కంఫర్ట్ అవ్వచ్చు. మరియు మనకి ఫుడ్లో కనుక చూసుకున్నట్లయితే బెడ్కి వెళ్ళే ముందు మిల్క్, బాయిల్ మిల్క్ తీసుకోవాలి. సెకండ్ టిప్లో 5 గ్రామ్స్ జాజికాయ పౌడరు, 5 గ్రామ్స్ దాని నట్మగ్ పౌడరు మరియు 2 గ్రామ్స్ పచ్చకర్పూరము కలిపి పేస్ట్ లాగా చేసుకొని దానిలో డ్రై కిస్మిస్ కలిపి తీసుకున్నట్లయితే నిద్ర సరిగ్గా పడుతుంది. మరియు మన క్లినిక్లో హోమియోపతి ట్రీట్మెంట్లో కాఫియా క్రూడా, ప్యాసిఫ్లోరా, కాలిఫాస్ లాంటి మెడిసిన్స్తో పాటు కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికైతే నిద్ర పట్టట్లేదో కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ద్వారా పూర్తిగా ఇన్సామ్నియా నుంచి నియంత్రించుకోవచ్చు. ధన్యవాదాలు.